నీ తలను ఎలా ఎత్తాలో, నిన్ను ఎలా హెచ్చించాలో, నిన్ను ఎగతాళి చేసి అవమానపరిచి, నిన్ను హేళన చేసి, నిన్ను నవ్వినోళ్ల ముందు నిన్ను ఎలా ఘనపరిచి నీకు అధికారాన్ని ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసు. దానికి కావలసిన విధంగా అన్ని పరిస్థితులు కల్పిస్తాడు, రప్పిస్తాడు. తప్పకుండా ఆయన నిన్ను ఘనపరిచి తీరుతాడు. నువ్వు ఘనపరచకపోయినా పర్వాలేదు అంటే నేను మాత్రం నిన్ను ఘనపరుస్తానే ఉంటానని ఫిక్స్ అవ్వాలి. దేవునికి మహిమ. మూడు చూపించాను. నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3, ఆ వ్యక్తిని. నాలుగవది, తనను ప్రేమించి తన కార్యాల విషయమై ఆసక్తి కలిగినటువంటి వాళ్ళకి కుట్రలు చేసే వాళ్ళ తోలు ఎలా ఓడగొట్టాలో కూడా ఆయనే చూసుకుంటాడు. దేవునికి స్తోత్రం. గుంట నక్కల్లా గుంట తవ్వుతుంటారు చూడు, నీ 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 చుట్టూ నిన్ను నాశనం చేయటానికి గుంటలు తోడుతూ ఉంటారు. నిన్ను దెబ్బతీయటానికి, నిన్ను అగచాట్ల పాలు చేయటానికి, నిన్ను పతనం చేయటానికి గుంట నక్కల్లాగా కొంతమంది గుంటలు తోడుతూ ఉంటారు, నువ్వంటే ఇష్టం లేని ప్రజలు. దానికోసం ఎంతటి కార్యాలైనా కలిపి రప్పిస్తాడు ఆయన. ఆ కుట్రలను విచ్ఛిన్నం చేసి కుట్రలు చేసిన వాళ్లే ఆ కుట్రలో బలయ్యేటట్టు ఆ పని కూడా ఆయనే చేస్తాడు. ఆయన ఒకటే చూస్తాడు, ఈ వ్యక్తికి నేనంటే ఆసక్తి ఉందా లేదా, నా కార్యాల విషయమే ఆసక్తి ఉందా లేదా. మొర్దెకై ఎంత ఆసక్తి పరుడండి దేవుని విషయంలో, దేవుని ప్రజల విషయంలో. అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు బాబాయ్ కూతుర్ని, చెల్లి వరుస అయిద్ది, కన్న కూతురులా పెంచుకున్నాడు. అలాంటి ఎస్తేరుని రాణి పదవికి వచ్చినటువంటి పోటీలో పంపడానికి ఇష్టపడ్డాడు. ఏం ఆశించో తెలుసా? తనేదో అధికారాన్ని రాజ్యాన్ని వెలగబెడదామని కాదు. ఒకవేళ నా బిడ్డ ఎస్తేరు గాని రాణి అవగలిగితే నా ప్రజలందరికీ, దేవుని ప్రజలందరికీ క్షేమమని ఆలోచించాడు. తన స్వార్థం కోసం ఆలోచించలా, దేవుని కోసం, దేవుని ప్రజల భద్రత కోసం ఆసక్తి కలిగి ఉన్నాడు కనుక మొర్దెకై విషయంలో దేవుడు ఆసక్తి కలిగి ఉన్నాడు. మొర్దెకై నాశనం చేయటానికి 50 మూరల ఉరికొయ్య చేపించాడు హామానుగాడు. అయితే చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. మొర్దెకైని ఆ ఉరికొయ్య మీద ఉరి తీయాలని పథకరచన చేసుకొని రాజు దగ్గరికి పోయినటువంటి హామాను రాజు దగ్గరికి పోకముందే రాజుకు నిద్ర లేకుండా చేసి, దేవుడు రేపు వాడు వస్తున్నాడు, నువ్వు లేరా అహష్వేరోషు, నువ్వులే, నేను నిద్రపోతానులే, నిద్రపట్టకుండా చేసి వాడు లేచి కూర్చొని, రే నిద్ర పట్టట్లేదురా సార్, ఏమన్నా డ్యాన్సర్ని పిలవమంటారు, డ్యాన్సర్లు మీ పనులు ఎప్పుంటారా, ఏమన్నా తాగుతారా, వద్దురా ఏం తాగుద్ది కావట్లేదు సరే, నువ్వు ఫ్లూట్లో మ్యూజిక్లో పిలువ వద్దురా పోండిరా నేను చీరపడుతుంది పోండి. సరే ఏమొద్దు అంటున్నారు, మరి ఎట్లా సార్, ఎవరు నా నాటికత్తలు వద్దు సార్, వద్దు వద్దు పో పో పో. మరి ఎవరు ఏం వద్దురా, రాజ్యపు సమాచార గ్రంథం అంటాను.
ఈజామున్ రాజ్యపు సమాచారం నాకు ఇప్పుడు తోసింది తేవాయి, ఎప్పుడైతే నేను చదువుతుంది తెచ్చి ఓపెన్ చేస్తే మొర్దెకై సంగతి కనపడింది. నా మీద విషప్రయోగం చేసి నన్ను చంపకోనటువంటి వాళ్ళు చంపకుండా అడ్డుపడ్డాడే మొర్దెకై. అరే నా ప్రాణాన్ని కాపాడాడు కదా, వానికి ఏమైనా సన్మానం చేశారా అని అడిగా. చూడండి, రాజుకు నిద్ర పట్టకుండా చేసి ఏ జామున లేపి మొర్దెకై గురించి ఆలోచించేటట్టు చేశాడు. చూడండి, తెప్పిస్తాడు సార్ ఆయనే ఆలోచనలో. నీ గురించి అధికారులు ఆలోచించేటట్టు చేస్తాడు, నీ గురించి రాజులు ఆలోచించేటట్టు చేస్తాడు. నువ్వేం కలత చెందాల్సిన అవసరంలా. నీ దృష్టి ఒకటే, ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తి కలిగిన మైండ్ నువ్వు కలిగి ఉండు అంతే. ఆయన చూసుకుంటాడు. ఎవరితో మాట్లాడాలో వాళ్ళతో ఆయనే మాట్లాడుకుంటాడు. ఇప్పుడు చెప్పండి, మొర్దెకై వచ్చి మాట్లాడాడా? దేవుడే ఆ విషయాలన్నీ చూసుకున్నాడా? కమ్మగా శుభ్రంగా నాకు తెలిసి నిద్రపోతుండాలి మొర్దెకై, నిద్రపోతుండాల. మొర్దెకై నిద్రపోతున్నాడు, అసలోడే నిద్రపోతున్నాడు, ముగ్గురు మేలుకున్నారు. మొర్దెకై నాశనం చేయాలన్న హామాన్ మేలుకున్నాడు. హామాన్ గారు ఇట్లాంటి కుట్ర చేస్తున్నాడని దేవుడు మేలుకున్నాడు. మేలుకొని అహష్వేరోషు మేలుకునేటట్టు చేశాడు. ఇట్లా మనకు తెలియకుండా మన వెనక మనల్ని ఎన్నిసార్లు చాటు చేసుకున్నాడు, ఎన్నిసార్లు కాపాడుకున్నాడో ఎవరు గుర్తించగలరు? మన వెనక జరిగే కుట్రలు ఎన్ని కుట్రలు నిర్వీర్యం చేశాడో, మన మీద జరిగే మాంత్రిక శక్తుల ప్రయోగాలు ఎన్ని నాశనం చేశాడో, మన మీదకి వచ్చిన అపవిత్రాత్మలు ఎన్నిటిని అడ్డుకున్నాడో నీకేం తెలుసు సోదరా సోదరి? నీ మీద జరిగిన కుట్రలు ఎన్ని కుట్రలు నీకు తెలియకుండా విఫలం చేశాడో, నీ శత్రువులు నిన్ను చూసి ఏమి చేయలేకపోతున్నాడు గుటకలు మింగేటట్టు ఎన్నిసార్లు చేశాడో ఆయన బయలుపరిస్తే కానీ మనకు తెలియవు. మరి ఇంత తంతు జరుగుతుంది, శుభ్రంగా నిద్రపోతున్నాడు అసలు మొర్దెకై. ఆ మొర్దెకై కోసం ఎంత కథ నడుస్తుంది మధ్యరాత్రి చూడు. ఆడొచ్చి పర్మిషన్ కోసం వచ్చాడు. మొర్దెకైని ఉరిదీస్తాను సార్ అని అడగటానికి వచ్చాడు. వాడు అల్లంత దూరాన్ని ఉండగానే, రావయా హామాన్ రా, భలే టయానికి వచ్చావు. రాజు ఘనపరచను అపేక్షించు వానికి ఏం చేస్తే బాగుంటుంది చెప్పబోయా అన్నాడు. వీడు అనుకున్నాడు, ఇప్పట్లో ఫామ్లో ఉంది మనమే కదా, మనల్ని కాక ఇంకెవళ్ళే రాజు ఘనపరిచేదని వీడి ఫీల్ అయ్యి, ఆడు ఆల్రెడీ దేవుడు పనిచేస్తున్నాడు అతని బ్రెయిన్లో అవతల.
రాజా, రాజు ఘనపరచను అపేక్షించు వానికి రాజు కిరీటం పెట్టి, రాజు అశ్వం మీద ఎక్కించి, రాజవస్త్రాలు తొడిగించి, రాజ్యములో ఊరేగించి, వీడికి ఏమేం కోరికలు ఉన్నాయని చెప్పాడు ఈ హామాన్. వెంటనే రాజు అన్నాడు, నువ్వు చేయాలనుకున్నవన్నీ నా ప్రాణాన్ని కాపాడిన మొర్దెకైకి చేయిపో అన్నాడు. పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా.
దేవునికి మహిమ. నవ్వినోళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు? నవ్వినోళ్ళు నవ్వి కాదు, చంపాలని చూసినోళ్ళు. ఇప్పుడు దగ్గరుండి ఈ కార్యాలన్నీ ఎవడు చేయాల్సి వచ్చింది? 50 మూరల ఉరికొయ్య చేపించి దాని మీద
మొర్దెకైని చంపాలని వచ్చినోడు ఇప్పుడు గుర్రాన్ని ఎక్కించి రాజవస్త్రాలు తొడిగించి కిరీటం పెట్టి చూరేగిస్తున్నాడు. చేస్తాడు అట్లా దేవుడు, తలకిందులు చేస్తాడు అవసరం అయితే.
అంతే.